18 మంది ఎందుకు చనిపోయారు? అది డ్రైవర్ నిర్లక్ష్యమా, లేదంటే ఇక్కడ మద్యం తాగినటువంటి ఇద్దరు వ్యక్తుల వల్ల జరిగిందా అనే దాని మీద ప్రశ్నిస్తూ నేను ఒక అధికార ప్రతినిధిగా పార్టీ తరపున, అలానే శ్యామల గారు ఇంకో అధికార ప్రతినిధిగా మేము క్వశ్చన్ చేయడం జరిగింది. మాతో పాటు కొంతమంది యూట్యూబర్స్ వాళ్ళు కూడా క్వశ్చన్ చేశారు దాన్ని. యూట్యూబర్లు వాళ్ళందరూ కూడా దాన్ని, ఇది మద్యం తాగారు, ఈ మద్యం బెల్ట్ షాపుల్లో కూడా దొరుకుతుంది, కేవలం రేణుకా ఎల్లమ్మ వైన్స్లోనే కాదు, వాళ్ళు అర్ధరాత్రి టైంలో కూడా లక్ష్మీపురంలో ఉన్నటువంటి బెల్ట్ షాప్లో కొన్నారు అనేది ఏదైతే మేము మాట్లాడామో దానికి ఇది బెల్ట్ షాప్ మద్యం అని మీరు ఎలా చెప్తారు అనే దాని మీద మాకు నోటీసులు ఇవ్వడం జరిగింది. 3 రోజుల్లో విచారణకు రావాలని చెప్పి దాంట్లో క్లియర్గా నేను ఒక 5 వీడియోలు నా డిలీట్ చేయమని చెప్పి నిన్న ఎవరైతే పోలీసులు ఇక్కడ క్రైమ్ బ్రాంచ్ సిఐ రమేష్ గారు అనుకుంటా, ఆయన మాకు నోటీసులు ఇవ్వడానికి వచ్చిన తర్వాత మీ 5 వీడియోలు ఉన్నాయి, అవి డిలీట్ చేయాలని చెప్పారు. నేను క్లియర్గా చెప్పా, నేను ఒక పార్టీ అధికార ప్రతినిధిగా మాట్లాడాను, నేను మాట్లాడినటువంటి మాటలకు కట్టుబడి ఉన్నా, దానికి సంబంధించి విచారణకి మీరు ఎప్పుడు పిలిచినా ఎక్కడైనా రావడానికి ఉన్నాం, దాన్ని మీ ముందే బహిర్గతం చేస్తామని చెప్పాం. సో దానికి సంబంధించి ఇప్పుడు వాళ్ళు వీడియోలు డిలీట్ చేయమన్నా ఎట్టి పరిస్థితిలో చేసేది లేదు. రెండో పాయింట్ ఇక్కడ మేజర్గా వచ్చేటప్పటికి బస్సు ప్రమాదం జరిగితే ఇప్పటివరకు బస్సు ఓనర్ని అరెస్ట్ చేయాల, ఓనర్ పేరు ఏందో తెలియదు అంటున్నారు. ఎంత దారుణమైనటువంటి ఎఫ్ఐఆర్ కట్టారంటే V Kaveri travels first A1 V Kaveri travels driver అంట, A2 V Kaveri travels owner అంట.
A1 A2 బట్టి.
ఏం వాళ్ళకి పేర్లు లేవా? ఏ అంత దారుణంగా ఉంది ఈరోజు రాష్ట్రంలో వ్యవస్థ. 24వ తారీఖు ఉదయం బస్సు ప్రమాదం జరిగింది, ఈరోజు 3వ తారీఖు.